కృష్ణా జిల్లా మచిలీపట్నం ఆదర్శవంతమైన రెడ్ క్రాస్ సొసైటీగా నిలిపేందుకు కృషి చేస్తాం. జిల్లా కలెక్టర్. దేశంలోనే ఆదర్శవంతమైన కృష్ణా జిల్లా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీగా నిలిపేందుకు కృషి చేస్తామని జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ అన్నారు. శనివారం నాడు స్థానిక మచిలీపట్నం జిల్లా పరిషత్ సమావేశపు మందిరంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ కృష్ణా జిల్లా శాఖ సర్వసభ్య సమావేశం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో నూతన మేనేజ్మెంట్ కమిటీని ఏర్పాటు చేశారు. స్వచ్ఛ సుందర చల్లపల్లి ఉద్యమ కార్యకర్త డాక్టర్ దాసరి రామకృష్ణ ప్రసాద్ను జిల్లా కమిటీ చైర్మన్గా, సెర్విశెట్టి భాస్కర్ను వైస్ చైర్మన్గా నియమించారు. ఈ సందర్భంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అధ్యక్షులు జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఎలాంటి స్వార్థం లేకుండా సేవా దృక్పథంతో అంకితమైన సేవలను అందిస్తున్న సంస్థ అని పేర్కొన్నారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి K Chandrasekhararao, red cross patron, YS patron, జీవిత సభ్యులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నారు. సో టీం ఎలా ఉండాలి అని ఆలోచించినప్పుడు, ఒకటి సొసైటీలో చాలా సేవా దృక్పథంతో పనిచేసే వాళ్ళు ఉండాలి అనేది ఫస్ట్ కాన్సెప్ట్ యాక్చువల్లీ. అంటే రెడ్ క్రాస్లో నాకన్నా సొసైటీనే ముందు, నాకన్నా సొసైటీ మిన్న అనే భావన ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేయాలి అనే ఉద్దేశంతో ఎక్సర్సైజ్ చేశాము. అంతేకాకుండా వేరియస్ రంగాల్లో ఉండాలి వాళ్ళు. ఇప్పుడు మనం హెల్త్ అన్నాము, ఎడ్యుకేషన్ అన్నాము. ఈ హెల్త్ ఎడ్యుకేషన్లో కొంచెం ఆల్రెడీ ఆ ఫీల్డ్లో కొంచెం నాలెడ్జ్ ఉన్న వాళ్ళని తీసుకున్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా రెడ్ క్రాస్ ఆశయాల్ని చాలా సులువుగా ముందుకు తీసుకెళ్తారు అని ఆశిస్తూ, మొట్టమొదటిగా మెంబర్స్ని తమరు ముందు పెడుతున్నాను. మొట్టమొదటిగా డాక్టర్ దాసరి రామకృష్ణ ప్రసాద్, చల్లపల్లి. రండి sir. Then V Sundarram, principal, Nagarjuna public school. Gudivada Meher Prasad గారు, chairman, Vasavi engineering college. P Sukumar, retired panchayat secretary. Nadakuduru Leela Brahmendra గారు, IRCS Challapalli. B Shiva Vishnuvardhan, Nagayalanka IRCS sub branch. T Sirivisetti Bhaskar, director, SSR college, Machilipatnam. Doctor T చ వి వీరేంద్రనాథ్ గారు, ఫిజిషియన్, మచిలీపట్నం. బెల్లంకొండ వెంకటేశ్వరరావు గారు, మొవ్వ IRCS sub branch. P Sriram గారు, స్టార్ కాలేజ్, మచిలీపట్నం. బి శంకర్నాథ్ గారు, రిటైర్డ్ ఎంఈఓ, గుడివాడ.
వీళ్ళతో పాటు వీళ్ళందరూ కూడా మన మెంబర్స్ అయి ఉంటే కొంతమంది ఎక్స్ అఫిషియో మెంబర్స్ని కూడా తీసుకోవాలి అని నిర్ణయించడం జరిగింది. స్పెషల్ ఇన్వైటీస్ కింద వాళ్ళు I think ఎవరెవరు అని అనౌన్స్ చేసేదానికి ఇష్టపడతాను. డాక్టర్ ఎం సూర్యశేఖర్ గారు, డైరెక్టర్, విశ్వశాంతి స్కూల్, ఉయ్యూరు. డాక్టర్ శర్మిష్ఠ గారు, రిటైర్డ్ DM&HO. Peddeti Venkata Subbarao గారు, జ్యువెలరీ పార్క్, మచిలీపట్నం. జె బాబురావు గారు, retired EO, executive officer, SC corporation, Gudivada. So వీళ్ళని ఎక్స్ అఫిషియో మెంబర్స్గా కూడా ఈ సభాముఖంగా మనం తీసుకుంటూ ఉన్నాము. సో దీంట్లో
కుడి చేయి కొంచెం రేస్ చేసి, కుడి చేయి రేస్ చేసి కలెక్టర్ గారు చెప్పింది.
డాష్ అను మీ పేరు చెప్పండి.
శంకర్నాథ్ నేను.
పేరు గల నేను ఇండియన్ రెడ్ క్రాస్ society మూల సూత్రాలైన మానవత, నిష్పాక్షికత, తటస్థత, స్వతంత్రత, స్వచ్ఛంద సేవ, ఐక్యత, విశ్వజనీయత అను ఏడు సూత్రములకు అనుగుణంగా నడుచుకుంటూ నాకు అప్పగించిన బాధ్యతలను నిర్వర్తించెదనని అంగీకరిస్తూ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
పేరుగల నేను Indian Red Cross Society మూల సూత్రాలైన మానవత, నిష్పాక్షికత, తటస్థత, స్వతంత్రత, స్వచ్ఛంద సేవ, ఐక్యత, విశ్వసనీయత అను ఏడు సూత్రములకు అనుగుణంగా నడుచుకుంటూ నాకు అప్పగించిన బాధ్యతలను నిర్వర్తించెదనని అంగీకరిస్తూ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఏ స్వార్థము లేకుండా సర్వీస్ కోసమే అంకితమైన ఏదైనా ఒక ఆర్గనైజేషన్ ఉంది అంటే అది ఇంటర్నేషనల్ రెడ్ క్రాస్ సొసైటీ. అంటే ప్రపంచంలోనే ఇలాంటి కాన్సెప్ట్ కూడా మొట్టమొదటిగా ఫార్మల్ వేలో స్టార్ట్ చేసింది కూడా హెన్రీ డునాంట్ గారు. యాక్చువల్లీ మనకందరికీ తెలుసు, 19 I mean శతాబ్దంలో, 19th century ఈ టైంలో అంతాను చాలా, అంటే ఇప్పుడు పీస్ ఎక్కువ ఉంది మనం అనుకుంటాం, కానీ వార్ అనేది చాలా తరచూ జరిగే టైం అనమాట 19th century అప్పుడంతాను. ఆ యుద్ధాల్లో చాలామంది గాయపడేవాళ్ళు, గాయపడిండే వాళ్ళకి కనీస హెల్త్ కేర్ ఎయిడ్ కూడా లేని దాన్ని చూసి చలించిపోయి, మనము యుద్ధంలో ఎవరు ఇబ్బంది పడినా, అంటే ఒక సోల్జరు కంట్రీ ఏ సంబంధం చెందిన వాళ్ళైనా కంట్రీ బికి చెందిన వాళ్ళైనా మానవతా దృక్పథంతో ఆయన కంట్రీ కోసమే పోరాడాడు కనుక ఆయనకి బేసిక్ మెడికల్ ఫెసిలిటీస్ అందించే బాధ్యత హ్యుమానిటీకి మొత్తం ఉంది అని గ్రహించి పాపం దేశాని కోసం పోరాడుతున్న సైనికులకి కనీస వైద్యకీయ సదుపాయాలు కూడా లేని దాన్ని చూసి చలించిపోయి నేనేదైనా చేయాలి అని స్విట్జర్లాండ్ బిజినెస్ మ్యాన్ యాక్చువల్లీ ఆయన ఈ ఒక కాన్సెప్ట్కి శ్రీకారం చుట్టారు. అంటే వాలంటరీ రిలీఫ్ సొసైటీస్ అన్నమాట. అంటే నా దేశంలో ఏదైనా యుద్ధం జరిగితే లేదా నా దేశంలో మానవాళికి ఏదైనా ఇబ్బంది జరిగితే ఆ టైంలో ఏ అఫిలియేషను లేకుండా సేవా దృక్పథంని మాత్రమే ఒక మూల మంత్రంగా తీసుకొని ముందుకు వెళ్ళే రిలీఫ్ సొసైటీస్ అవసరము అని ఇంపార్షియాలిటీ ఉండాలి, న్యూట్రాలిటీ ఉండాలి, హ్యుమానిటీని మనం అన్ని దానికన్నా మొదటి స్థానంలో పెట్టి పని చేసేదానికి ఒక సంస్థ ఉండాలి అనే ఉద్దేశంతో రెడ్ క్రాస్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనందరికీ అంటే చాలామందికి తెలుసు అనుకుంటాను, నోబెల్ పీస్ ప్రైజ్ ఫస్ట్ వచ్చింది రెడ్ క్రాస్ సంస్థకి. యాక్చువల్లీ 1901లో పీస్ ప్రైజ్ ఫస్ట్ వచ్చింది అన్నమాట.
మ్యాక్సిమం స్టార్.
అంటే దాదాపు ఒక 170 ఇయర్స్ చరిత్ర ఉన్న
కమిటీ ఎవరికి ఇస్తారు? కమిటీ
కమిటీ మొత్తం
సంస్థ రెడ్ క్రాస్. అంటే ఆ రెడ్ క్రాస్ సంస్థ ఎంత పవర్ఫుల్ అనే దానికి, లేదా ఆ
ఎక్కడ బందరంలోనా?
అంటే అన్ని అందరు కలిపి జిల్లా మొత్తం.
కాన్సెప్ట్ ఎంత పవర్ఫుల్, ఆ ఒక ఐడియా ఎంత పవర్ఫుల్ అనే దానికి ఎగ్జాంపుల్ ఏమంటే, ఎక్కడో
ఈయన ఎవరు అంటున్నా, సెక్రటరీ ఎవరు అంటున్నా?
సెక్రటరీ నెక్స్ట్, తర్వాత ఫస్ట్ చైర్మన్గా కమిటీ చైర్మన్, తర్వాత సెక్రటరీ నామినేటెడ్.
స్విట్జర్లాండ్లో ఆయనకు వచ్చిన ఐడియాని ఇప్పుడు ప్రపంచంలో ప్రతి దేశం కూడాను దాన్ని యాక్సెప్ట్ చేసి తీసుకొని అన్ని చోట్ల కూడా రెడ్ క్రాస్ సంస్థలు ఉన్నాయి. అలాగే మనకు ఇండియాలో కూడా రెడ్ క్రాస్ సంస్థ ఉంది. దీన్ని 1920లోనే, అంటే బిఫోర్ ఇండిపెండెన్సే పార్లమెంట్లో ఒక చట్టంగా తీసుకొని దానికి ఇండియా లెవెల్లో రెడ్ క్రాస్ సమ్ చాప్టర్కి నేషనల్ ప్రెసిడెంట్గా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఉంటారు.
ఇండో తీవా?
ప్రతి రాష్ట్రంలో కూడా ఆనరబుల్ గవర్నర్ ఉంటారు, స్టేట్లో కలెక్టర్స్ ఉంటారు. సో మారుతున్న పరిస్థితుల దృష్ట్యాన రెడ్ క్రాస్ కూడాను తన యాక్టివిటీస్ని మారుతున్న కాలానికి అనుగుణంగా మారుస్తూ పోతూ ఉంది. అంటే కొత్త అవసరం వచ్చినప్పుడు కొత్త అవసరానికి తను మలుచుకొని వెళ్ళేది రెడ్ క్రాస్ సంస్థ ఇంకొక ఒక మేజర్ క్వాలిటీ అన్నమాట. సో దాంట్లో భాగంగా మనము హ్యుమానిటీకి మంచిగా చేసే ఏదైనా యాక్టివిటీని మనం రెడ్ క్రాస్లో తీసుకోవచ్చు. బ్రాడ్గా మనం అనుకోవాల్సింది అంటే, నేను ఎప్పుడు ఏం ఆలోచిస్తానంటే హ్యూమన్ డెవలప్మెంట్ అంటే మనకు మేజర్గా 3 ఆస్పెక్ట్స్ ఉంటాయి దాంట్లో: health, education, livelihoods. Health promote చేయాలి, ఎడ్యుకేషన్ ప్రమోట్ చేయాలి, లైవ్లీహుడ్స్ ప్రమోట్ చేయాలి. ఈ మూడు మనం చేస్తే, of course directly health, education promote చేయాలి. మనం లైవ్లీహుడ్స్ ప్రమోట్ చేస్తే ఆటోమేటికలీ ఒక మనిషిది స్టేటస్ సోషల్ ఎకనామికల్ ఇంప్రూవ్ అయ్యారంటే వాళ్ళు ఆటోమేటికలీ హెల్త్ పరంగా కూడా ముందుకు వెళ్తారు, ఎడ్యుకేషన్ పరంగా కూడా ముందుకు వెళ్తారు. దానికే.